Hi friends, welcome back to my channel. First time మా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. ఇంకా వినాయక చవితి వీడియో ఇప్పుడు పెడుతున్నానని అనుకోకండి, యాక్చువల్గా మర్చిపోయాను అప్లోడ్ చేయడము. సో ఇంకా మనం అన్ని గ్యాలరీస్ చూస్తూ ఉంటారు, వీడియో పెట్టలేదని ఇంకా ఇప్పుడైతే పెట్టేస్తున్నాం. మాది స్టార్టింగ్ నుంచి నిమజ్జనం, డ్యాన్స్ అన్నీ ఇంకా మొత్తం మిక్స్ అయిపోయి ఉంది వీడియో అయితే. ఇంకా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడి మా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడైతే అయ్యగారు వచ్చేసరికి అయితే అయ్యగారు అయితే ముందు అన్నీ అరేంజ్ చేయండి అని చెప్పేశారు. సో ఇంకా మేము మా ఫ్రెండ్స్ ఇంకా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే దిగేసి ఇక్కడ అందరం హెల్ప్ చేస్తున్నాము. ఇంకా సో అయ్యగారు వచ్చినాక కూడా ఇంకా కొన్ని పనులు పెండింగ్ ఉంటాయి కదా, మనకు తెలియని అన్నీ ఇంకా అయ్యగారు వచ్చాక చెప్తూ ఉంటే చేసాము. సో ఇక్కడ మనకు తెలిసినవి అయితే మాత్రం అందరం ఇలా కూర్చొని మాట్లాడుకుంటూ పని అయితే షేరింగ్ చేసుకుంటూ అయితే చేస్తున్నాము. సో ఇంకా అయ్యగారు వచ్చాక కూడా కొన్ని పనులు చేద్దాం.
महागणपतिं महागणपतिं मनसा स्मरामि महागणपतिं मनसा स्मरामि महागणपतिं मनसा स्मरामि महागणपतिं मनसा स्मरामि वसिष्ठवामदेवादिवन्दितमहागणपतिं मनसा स्मरामि वसिष्ठवामदेवादिवन्दितमहागणपतिम्।
అది చేసింది మనం తీసుకొచ్చుకునేది
महादेवसुतम्।
సో ఇంకా అయ్యగారు కూడా వచ్చిందండి ఇక్కడ. అయ్యగారు వచ్చినాక ఇంకా కొంచెం పనులు ఉంటాయి కూడా చెప్పేసిండు. సో ఇంకా ఫస్ట్ డే అయితే ఎవరైతే పూజ కూర్చుంటుందో వాళ్ళందరూ అయితే పూజ కూర్చొని పూజ అయితే చాలా
मध्ये मध्ये पाणि समर्पयामि, हस्तौ प्रक्षालयामि, पादौ प्रक्षालयामि, ताम्बूलं चूर्णं च कृत्वा दक्षिणां समर्पयामि।
సువర్ణమంత్రపుష్పదక్షిణాం సమర్పయామి. మంగళ నీరా
ప్లాటినం వాళ్ళని తీసుకొస్తే అంతకు మించి అందుకే చెప్తాను.
మంగళమనరే మంగళమని పాడరే మన గణనాథునకు, జయ మంగళమని పాడరే మన గణనాథునకు. ముత్యాల హారతులో ముదితలివరే మూషిక వాహనునికి ముచ్చటతోనో మంగళమని మంగళమని మంగళ నమో భగవతో జయ జయ జగదాంబరే తుభ్యం శ్రీరస్తు జయ లక్ష్మీ గణపతే విశ్వంభర విశ్వేశ్వర విశ్వాత్మక విష్ణు విశ్వాత్మక విష్ణు శశ్వత్ కళ్యాణ ప్రదతంత్ర విష్ణు జయ లక్ష్మీ గణపతయే నమో భాగవస్తు జయ జయ జగదాంబరయే తుభ్యం శ్రీరస్తు జయ లక్ష్మీ గణపతయే ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. చూపించండి ఒకసారి. బోల్ గజానన మహారాజ్ కీ.
जय जय दुर्गतिनाशिनि कामिनि सर्वफलप्रद शास्त्रमये रथगजतुरगपदाति समावृत परिजन मण्डित लोकनुते हरिहर ब्रह्म सुपूजित सल्पित ताप निवारण पादयुते जय जय हे मधुसूदन कामिनि गजलक्ष्मि सदा पालय मां, गजलक्ष्मि सदा पालय मां। ऐकवाहिनि चक्रिणि मोहिनि चक्रिणि रागविवर्धिनि गानमये अनुगुणवारिधि लोकहितैषि मधुसूदन कामिनि सन्तानलक्ष्मि सदा पालय मां, सन्तानलक्ष्मि सदा पालय मां। అనుదినమర్చిత కుంకుమదూస పాలయ మాం, విజయలక్ష్మి సదా పాలయ మాం, విద్యాలక్ష్మి సదా.
ఇక్కడైతే కొంతమంది అయితే వాళ్ళు బియ్యంతోని ఉన్న చక్కెరతోని ఇంకా ఉండ్రాళ్ళతోని కూడా ఇక్కడైతే పూజ చేస్తున్నామండి. ఇక్కడ వచ్చేసి ఈరోజు అయితే అదే ఉంటుందండి. ఇక్కడ వీడియోలో ఉండ్రాళ్ళతో.
అకారో.
ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం ఏకదంతం చతుర్హస్తం పాదమంకుశధారిణం రథం హస్తైర్బుద్ధారంకుశగర్భజం రక్తం లంబోదరం భూతరంగం రక్తవాదనం రక్తగంధాయుక్తాంగం రక్తపుష్పైः సుభూషితం భక్తానుకంపితం దేవం జగత్కారణరక్షితం ఆవిర్భూతం చ విఖ్యాతో భూతే మృగాత్మం ఏవం ధ్యాయతి వాక్యం భయోయోగినాం వరః. ఓం నమో గణపతయే నమో గణపతయే నమః ప్రపదపతయే నమస్తే అస్తులపోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశినే విరోధాయ శ్రీవరదమూర్తయే నమో నమః.
లాస్ట్ టైం మన
తేజో దధాతు.
కూర్చో.
మయి మేధా మయి ప్రజా మయి ఇంద్ర ఇంద్రియం దధాతు మయి మేధా మయి ప్రజా మయి సూర్యో భ్రాజో దధాతు. ఆవాసంకల్పితమే సరస్వతీ నమో నమః. ధ్యాయామి ధ్యానం
వేణి వేణి ఆమె సైడ్.
అక్కడ కూడా ఆ పుస్తకాలు అత్యర్ఘ్యం పాదయోపాద్యం ధాతయం ద్వారయామి. ఒకసారి మీరు మిగిలిన చేపట్టుకుని చేసేవాళ్ళు. అత్యర్ఘ్యం పాదయోపాద్యం ధాతయం ద్వారయామి.
ఒకళ్ళు వేస్తారు అటోలు ఇటోలు, మిగిలిన వాళ్ళందరూ చేపట్టుకుంటారు.
ఆయనే నేత్రాయనే దూర్వారోపుష్పే సుందరీకాది సముద్రస్య గృహాయ పసుపు కుంకుమ రెండు. ఆయనే నేత్రాయనే దూర్వారోపుష్పే సుందరీకాది సముద్రస్య గృహాయ నేత్రాదూర్ణం కుంకుమాదిలేపం సమర్పయామి. పుష్పైశ్చ పూజయామి. అక్కడ పుష్పాలు. ఓం సరస్వత్యై నమః.
దాని మీద.
వేసుకో. అందరు అక్షంతలు కూడా ఎడమ చేతిలో వేసుకోండి. పూజ్యాయ పూజామి పూజామి ఓం బ్రహ్మణ్యే నమః, భారత్యే నమః, జగత్స్వరూపిణ్యే నమః, జగదాధ్యాయ నమః, నరకాగ్నే నమః, భూమాయ నమః, వేదాయ నమః, గంభీరనాథే నమః, పూజ్యాయ నమః, లోకమాత్రే నమః, విశాలాక్షే నమః, గణపత్యాయ నమః, పూజ్యాయ నమః, నమః పుస్తకధారిణ్యే.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि। गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि। गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरी।
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि। गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि।
భయక్లేశకలహ దారిద్ర్యదైనహంత్రి జయతి జయ గాయత్రి మాతా బ్రహ్మరూపిణి ప్రణత పాలిని జగదాతృ అంబే మా జగదాతృ అంబే భవ భయహారి జనహితకారి సుఖదా జగదంబే జయతి జయ గాయత్రి.
గణపతి బప్పా ఆదా లడ్డు ఆదా లడ్డు జై బోలో గణపతి బప్పా.
అరే ఆజా దేవా ఆజా, నీకు 9 రోజులు పూజ. ఆ కైలాసాన్నే ఇడిసి పెట్టి గల్లే గల్లేలన్నీ సుట్టి పందిరి గుంజలల్లా పదిలంగా ఉండయ్యో. నువ్వు డీజే మోతలల్లా ధూమ్ధాము చెయ్యయ్యో. వక్రతుండా బొజ్జ నిండా ఉండ్రాళ్ళన్నీ సల్లగుండా దండిగా నీకు పండగనే భాద్రపదమున జరిపేమయ్యా. జై బోలో గణేష్ మహారాజ్ కి జై అంటే వస్తావో, నిండు భక్తి కండ్ల చూసి నువ్వు ఖుషి అయితావో. నీకు రంగు లైట్లు వేసి ముస్తాబు మస్తు చేస్తామయ్యా, డోలు బాజా తెస్తామయ్యా, పొల్ల గాట్లతోటి నువ్వు ఆడి పాడయ్యో. మా ఇంటి పలారాలు.
ఆకాష్ ఆకాష్.